ఈ మూడవ యెరూషలేము దేవాలయం కూడా సీక్రెట్గా కట్టబడుతుంది, కట్టేస్తున్నారు అనేటువంటి ఒక క్లిప్పింగ్ నా వరకు రావడం అయితే జరిగిందండి. ఇది Israel లో ఒకళ్ళు వెళ్ళి తీసినటువంటి క్లిప్పింగు. టెంపుల్ ఇన్స్టిట్యూ ఇన్స్టిట్యూట్ లోపలికి ఎవరిని రానివ్వరు, బయట నుంచే వెళ్ళిపోవాలి. అక్కడ ఉన్నటువంటి ఫోటోగ్రాఫ్స్, అక్కడ ఉన్నటువంటి ఆ బ్యారికేడ్స్, అక్కడ ఉన్నటువంటి ఆ స్క్రీన్స్ అన్నీ ఇక్కడ మీరు చూస్తే ఆ పైకి టెంపుల్ మౌంట్కి వెళ్ళడానికి లిఫ్ట్ ఇవన్నీ కన్స్ట్రక్ట్ చేస్తున్నట్టుగా కూడా కనబడుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇచ్చినటువంటి విషయం ఏంటంటే హ్యామరింగ్ సౌండ్స్ వినబడుతున్నాయంట. రాత్రికాల సమయాల్లో సుత్తితో ఏదో పని చేస్తున్నటువంటి శబ్దాలు కూడా బయటికి వినబడుతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు వెల్లడించారు. కాబట్టి దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. అందరూ బాగున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. మీ అందరి నిమిత్తమే మా యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను. అయితే మీ అందరికీ ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలియపరచడానికి ఈ సమయంలో రావడం జరిగిందండి. ఆలస్యం అనేటువంటిది ఎంత మాత్రమో కూడా చెయ్యాలి అనే ఆలోచన అయితే నాకు లేదు. వీలైనంత త్వరగా మీ అందరితో నేను పంచుకోవాలి. ఎందుకనంటే ఏ అప్డేట్ ఉన్నా సరే మాకు తెలియపరచండి అన్న అని చెప్పి రెగ్యులర్ కమెంట్స్, రెగ్యులర్ మెసేజెస్ నాకు ఎప్పుడూ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ కారణాన్ని బట్టి, మీ ఆసక్తిని బట్టి, మీరు అడుగుతున్నటువంటి ఆ ఆ మాటను బట్టి కూడా నా వరకు వచ్చిన ఏదైనా సరే మీ అందరితో కూడా పంచుకోవడానికి, అంటే చాలా వస్తూ ఉంటాయి. వచ్చినవన్నీ కూడా మీ వరకు నేను తీసుకుని వస్తే అందులో కొన్ని ఫేక్ ఉంటాయి, కొన్ని ఫ్యాబ్రికేటెడ్ ఉంటాయి, కొన్ని లేని వార్తలు కూడా కొంతమంది పుట్టించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కనుక దానివల్ల మనమే ఎఫెక్ట్ అవుతాం, నేనే ఎఫెక్ట్ అవుతాను, ఒక చెడ్డ అభిప్రాయం అనేటువంటిది వచ్చేస్తుంది. కనుక చాలా వరకు నాకు నాకున్న అప్డేట్స్లో కొన్నాటిని ఫిల్టర్ చేసి ఇంకా ఖచ్చితంగా దీన్ని నమ్మొచ్చు అనేటువంటి అభిప్రాయంలోకి వచ్చినప్పుడు మాత్రమే మీ అందరితో నేను పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను తప్ప వచ్చిన ప్రతిదీ కూడా మీ అందరితో పంచుకునే ప్రయత్నం అయితే చేయనండి. ఏదైనా ఆలస్యం చేయకుండా చెప్పేబోతున్నాను, టెన్షన్ పడకండి. ఏమిటి అంటే ఎంతకాలం నుండి కూడా ఎంతకాలం నుండి కూడా మనం దేని కొరకైతే ఎదురు చూస్తున్నామో ఆ ఎదురు చూసేటువంటి గడియ ఆసన్నమైంది. జరగవలసినటువంటిది జరిగేటువంటి సమయం దగ్గర పడింది. నేను దేని గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? యెరూషలేము యొక్క మూడవ దేవాలయం యొక్క పునఃప్రారంభము, దాని యొక్క కట్టడం అనేటువంటి దాని కొరకు ఇంతకాలం మనం అందరం కూడా ఎదురు చూస్తున్నాం, అందులో సందేహం లేదు. కొంతమంది అయితే మూడవ యెరూషలేము దేవాలయం కోసం ఎదురు చూసేవాళ్ళు, అది కట్టబడుతుందని చెప్పి విశ్వసించే వాళ్ళందరూ కూడా బుద్ధిహీనులు, జ్ఞానం లేని వాళ్ళు, వాక్యం అంటే ఏ విధమైనటువంటి అవగాహన లేని వాళ్ళు అలా మాట్లాడతారో. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి ఆల్రెడీ మూడవ దేవాలయాన్ని కట్టేశారు. ఆ దేవాలయమే నీ నా శరీరము, మన శరీరాలే ఆయన దేవాలయం అన్నాడు కదా అని చెప్పి వాదించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళని బట్టి నేనేమి ఆ దుఃఖపడట్లేదు, కానీ మాకేమీ తెలియదు తెలీదు అని మీరు అనుకుంటున్న కారణాన్ని బట్టి మాత్రం ఖచ్చితంగా మేము బాధపడుతున్నాం. ఎందుకంటే మన శరీరాల దేవాలయాలే, వీటితో పాటుగా ఇంకా శరీరాల దేవాలయాలుగా మార్చుకోలేనటువంటి ప్రత్యేకమైన జనాంగం ఉంది కదా, యూదుల యొక్క జనాంగం. వాళ్ళు ఇంకా మతంలోనే వాళ్ళు కొనసాగుతున్నారు కనుక, ఆ మతాచారం ప్రకారంగానే వాళ్ళు ముందుకెళ్తున్నారు కనుక, ఆ మతంలో ఉన్న కారణాన్ని బట్టే వచ్చేటువంటి అబద్ధ క్రీస్తు కూడా వీళ్ళు మోసగించడానికి అవకాశం ఉంది కనుక ఆ అవకాశాన్ని ఆ అబద్ధ క్రీస్తు యూటిలైజ్ చేసుకుంటాడు. ఆ యూటిలైజ్ చేసుకునేటువంటి క్రమాల్లో ఒక క్రమమే యెరూషలేము యొక్క మూడో దేవాలయం. అది ఖచ్చితంగా భౌతికంగా కట్టబడాలి, కట్టబడి తీరుతుంది. ఎందుకంటే ప్రకటన గ్రంథం ప్రకారంగా మనం చూసినా, దానియేలు ప్రకారంగా చూసినా, తెస్సలోనీయులకు రాసినటువంటి పత్రిక ప్రకారంగా చూసినా, భౌతిక సంబంధమైనటువంటి దేవాలయం యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ సమయంలోకి కట్టబడి ఉంటుంది అనేటువంటి విషయం కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇది చెప్పాలి, ఎందుకు చెప్పాలంటే దేవుని రాకడ దగ్గర పడుతుంది అనేటువంటి అభిప్రాయంలోకి మీరు రావాలి అనే కారణాన్ని బట్టి ఈ గుర్తులు, ఈ ఆధారాలన్నీ నేను చూపిస్తున్నాను. కానీ వాస్తవానికి ఆ మందిరానికి కానీ, ఎర్రనిపై బలి ఇవ్వడానికి కానీ, క్రైస్తవ సంఘానికి కానీ ఏ విధమైన సంబంధం లేదు. వాళ్ళు కట్టుకుంటారా ఏడుస్తారా మనకు అనవసరం. మనం ఎంతకీ ఆయన రాకడికి ఎత్తబడే విధంగా ఉన్నామా లేదా అనేది మనం అందరం కూడా మనం పరిశీలించాలి. ఇంతకీ నేను ఆలస్యం చేస్తున్నాను, ఆలస్యం చేయబోను. ఇంకా యెరూషలేము మూడవ దేవాలయం కట్టడానికి సకల సామాగ్రి కూడా సిద్ధంగా ఉంది, స్థలం కూడా సిద్ధంగా ఉంది. అన్నిటికీ మించి ఐదు ఎర్రని పెయ్యిల్లో రెండు రెడీగా ఉన్నాయి. అందులో ఒకటి మాత్రం యాక్యురేట్గా ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి ఎర్రని పెయ్యిగా వాళ్ళు నిర్ధారించారు, దాన్ని కూడా పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఆలస్యం ఏదన్నా ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ మందిరం కట్టడానికి ప్రదేశం, ఎందుకంటే అక్కడ డోమ్ ఆఫ్ the rock అనేటువంటిది, అల్-అక్సా అనేటువంటి మసీదులు అడ్డుగా ఉన్నాయి. కాబట్టి ఈ మసీదులు జోలికి వచ్చి ఈ మసీదులు ఏదన్నా సరే తీస్తే ఇది ఖచ్చితంగా రీజనల్ గొడవ మాత్రమే కాదు కానీ ఇంటర్నేషనల్ గొడవ అవుతుంది. ఎందుకంటే చాలా మతపరమైనటువంటి విధ్వంసాలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మసీదు జోలికి వస్తే ఇస్లామిక్ మతంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఎవరో కూడా ఊరుకోరు, ఇస్లామిక్ కంట్రీస్ కూడా ఊరుకో, సౌదీ అరేబియా అసలు ఊరుకోదు. కనుక ఏది ఏమైనా సరే అల్-అక్సా మాస్క్ మాత్రం అలాగే ఉంటుంది. డోమ్ ఆఫ్ the rock అనేటువంటి మాస్క్ మాత్రం తీసివేయబడుతుంది, అందులో అయితే సందేహం లేదు. చాలా కారణాలు బట్టి, చాలా డిస్కషన్ బట్టి, చాలా మీటింగ్స్లో ఇదంతా కూడా జరిగే ప్రయత్నాలు జరుగుతాయి. అయితే ఇప్పుడు మనం మూడో యెరూషలేము దేవాలయం కడతారో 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 అనుకుంటున్నాం, కట్టబడుతుంది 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 అని అనుకుంటున్నాం. కానీ వాళ్ళు రహస్యంగా ఎవరికీ కూడా కనబడకుండా, ఎవరికీ కూడా తెలియకుండా, మూడో కంటికి పొరపాటును కూడా పడకుండా వాళ్ళ రహస్యంగా మూడో యెరూషలేము దేవాలయాన్ని కట్టబోతున్నారా, ఆల్రెడీ కట్టేస్తున్నారా అనే ఆలోచన కానీ మనం చేసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు కడుతున్నారు అనేటువంటి అప్డేట్ నా వరకు ఉందండి. వాళ్ళ రహస్యంగానే మూడవ యెరూషలేము దేవాలయాన్ని కట్టేస్తున్నారు, సీక్రెట్గా చేస్తున్నారు. ఎందుకంటే ఇది అందరికీ కనబడే విధంగా బహిరంగంగా చేసేటువంటి కారణాలు బట్టి చాలా యుద్ధాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక, చాలా ఆటంకాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక, ట్రంప్ ఉన్నప్పుడే ఇది కట్టుకునే అవకాశం ఎక్కువ మొత్తంలో ఉంటుంది కనుక వీలైనంత త్వరగా కట్టేసుకోవాలి. కట్టుకోవడంతో పాటుగా అందరికీ షాక్ ఇచ్చే విధంగానే ఆ కార్యక్రమం అంతా కూడా ఉండబోతుంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఇది ఇంకా బయటికి సర్క్యులేట్ అవ్వలేదండి. కానీ నా వరకు వచ్చినటువంటి ఒక వీడియో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ వీడియో అండి. అదేమి ఫ్యాబ్రికేట్ చేసింది కాదు, ఫేక్ వీడియో కాదు. Israel దేశంలో టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి ఒక కేంద్రం ఉంది. ఆ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళే ఎప్పుడొకప్పుడు మనకు ఒక కొత్త అప్డేట్ ఇస్తూ ఉంటారు. దేని మీద? ఈ మూడో యెరూషలేం దేవాలయం మీద కట్టబడేటువంటి ఆ దేవాలయం కొరకు, ఎర్రన పేయి బలి కొరకు ఇలా కొన్ని అప్డేట్లు వాళ్ళు ఇస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఇచ్చే ప్రతి అప్డేటు నిజం కాదు. కొన్నిసార్లు ప్రపంచాన్ని మభ్యపరచడానికి, కొంతమంది శత్రు దేశాలను కూడా మభ్యపరచడానికి కొన్ని కొన్నిసార్లు ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ న్యూస్ కూడా వాళ్ళు విడుదల చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు సీక్రెట్గానే మూడో యెరూషలేము దేవాలయం అనేటువంటిది కట్టేసుకుంటున్నారు అనే వార్త మనకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా సర్క్యులేట్ అయింది. అది నేను కూడా చాలాసార్లు చెప్పాను. ఏమనంటే రహస్యంగా కూడా కట్టేస్తారండల్లో వాళ్ళంత జ్ఞానవంతులలో బహిరంగ చెయ్యే చేసేటువంటి పని కాదు కనుక వీలైనంత త్వరగా చాలా జ్ఞానయుక్తంగా, మునుపటి వలె కాకుండా చాలా జ్ఞానయుక్తంగా సీక్రెట్గా కట్టేసి మేము కట్టేసాం, ఇదిగో మూడో యెరూషలేము దేవాలయం అనేటువంటి ఒక క్లియరెన్స్ కూడా వాళ్ళు ఇచ్చేసి ఇదిగో చూపించేస్తున్నాం చూపించినా చూపించేయచ్చు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అంత జ్ఞానంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరితో పంచుకోవడం జరిగింది. వాస్తవానికి అదే జరుగుతుందా? ఒకవేళ నేను చెప్పేటువంటిది నిజం అని మీకు అనిపించిన, మన వరకు వచ్చినటువంటి అప్డేట్ నిజం అని అనిపించిన ఖచ్చితంగా కమెంట్ రూపంలో మాత్రం తెలియపరచవలసిందిగా నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే దేవాలయం కట్టడం అంటే ఏదో నాలుగు గోడల మధ్యన జరిగి కట్టేటువంటి దేవాలయం కాదు. దేవాలయం అంటే దానిలో చాలా రకాలైనటువంటి ఉపకరణాలు ఉండాలి. ఇత్తడి గంగాళము, అన్నిటికీ మించి దీపవృక్షము, అలాగే రొట్టెల బల్ల, అలాగా ఆ మందసము, ఇలాంటి ఎన్నో ఎన్నో అడ్డతెరలు ఇవన్నీ కూడా ఉండాలి. కాబట్టి ఇది ఏదో ఒక నాలుగు గోడలు లేపేస్తే అయిపోయేటువంటిది కాదు. ఆ మందిరంలో ఉండవలసినటువంటి ఉపకరణాలన్నీ కూడా ఉండి తీరాలి. అవేమీ లేకుండా మందిరం కట్టుకున్నా వేస్టే. ఈ సముఖ రొట్టెల బల్ల కావచ్చు, ఇవన్నీ కూడా ఉండవలసినవి. కాబట్టి ఇవన్నీ ఆల్రెడీ వాళ్ళు సిద్ధపరిచేసుకున్నారు, ఆల్రెడీ వాటి అన్నిటిని కూడా ఏర్పరచుకున్నారు. అదే టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి ఆ కేంద్రంలో జరుగుతున్నది. దీపవృక్షం కావచ్చు, సముఖ సముఖపు రొట్టెల బల్ల కావచ్చు, అలాగే ఇత్తడి గంగాళం కావచ్చు, అడ్డతెరలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉండవలసినవి. ఇవన్నీ ఉన్న తర్వాత, ఇవన్నీ సమకూరిన తర్వాతే ఆ ఎర్రని పెయ్యిని బలివ్వాలి. బలిచ్చినటువంటి రక్తాన్ని శుద్ధ జలంలో కలిపి, హిస్సోపు ఇవన్నీ కాల్చినటువంటి బూడిదతో కలిపి ఆ జలాన్ని ఆ ఉపకరణాల మీద జల్లాలి, ఆ యాజకుల మీద జల్లాలి. అప్పుడు వాళ్ళందరూ శుద్ధీకరించబడతారు. శుద్ధీకరించబడిన తర్వాత నుంచే ఆ మందిరంలో ఆరాధనలు అనేటువంటివి మొదలవుతాయి. కాబట్టి ఇప్పుడు ఎర్రని పెయ్య ఇవన్నీ రెడీగానే ఉన్నాయి, కానీ ఇంతకీ అక్కడ ఉపకరణాలు ఉండాలి కదా. ఇంత శుద్ధీకరించడానికి ఇవన్నీ ఉన్నా శుద్ధీకరించబడడానికి ఉపకరణాలు ఉండాలి కదా అని మీరు అనుకోవచ్చు. వాస్తవానికి అవన్నీ రెడీగా ఉన్నాయండి. అవన్నీ కూడా ఆల్రెడీ వాళ్ళు అన్ని ప్రక్కన పెట్టుకున్నారు. ఎందుకంటే అప్పుడు Israel రెండో దేవాలయాన్ని కూల్చడానికి వచ్చినప్పుడు ఇవన్నీ ఇస్రాయేలీలు యూదులు అందరూ కూడా వాటిని జాగ్రత్తగా జాగ్రత్త చేసుకున్నారు. యిర్మీయా మందసాన్ని దాచినట్టుగా ఈ ఉపకరణాలన్నింటినీ కూడా యూదుల్లో పెద్దలు చాలామంది దాచిపెట్టినట్టుగా కూడా చరిత్ర తెలియపరుస్తూ ఉంది. కాబట్టి వేరే వేరే దేశాల్లోకి ఏమి వెళ్ళిపోలేదు. కోహినూరు వజ్రం భారతదేశం నుంచి లండన్ వెళ్ళిపోయినట్టుగా యూదుల ప్రదేశంలో Israel లో ఉండవలసినటువంటి దేవాలయ కేంద్రంలో ఉండవలసిన ఉపకరణాలు వేరే దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కానీ వేరే దేశాల వాళ్ళు కానీ వాటిని దొంగిలించుకొని వెళ్ళిపోవడం అనేది జరగలేదు. అక్కడ ఉన్నటువంటి యూదులు వాటిని అన్నిటినీ జాగ్రత్తగా సమకూర్చి దాచిపెట్టారు. దాచిపెట్టినటువంటి వాటిని బయట పెట్టేటువంటి రోజే మందిరంలో ఆరాధనలు మొదలయ్యేటువంటి రోజు. కాబట్టి ఇవన్నీ రెడీగా ఉన్నాయి, ఇవన్నీ రెడీగా ఉన్నాయని వాళ్ళు కూడా చెప్పారు. కానీ ఇప్పుడు ఉండవలసింది ఏంటి అంటే మందసం కావాలి. ఇప్పుడు ఆ మందసం ఎక్కడుంది, మందసం ఎక్కడుందని చెప్పి చాలామంది వెతుకులాడుతూ ఉన్నారు. వాళ్ళు జ్ఞానం ఉండి వెతుకులాడుతున్నారా? అలాగే ఇస్రాయిలీలు కూడా చాలాసార్లు మభ్యపరచడానికి, మనల్ని పిచ్చోలు చేయడానికి అవి ఇంకా దొరకలేదు అన్నట్టుగా ఫ్యాబ్రికేటెడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మందసం అనేటువంటిది కూడా దొరికేసింది. అది ఎప్పుడు దొరికిందంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలోనే రైన్ what అనేటువంటి శాస్త్రవేత్త దాన్ని కనుగొన్నారు. దాన్ని కనుగొని కల్వరి ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభు వారు తన రక్తాన్ని చిందించాడో ఆ కపాల కొండ కింద, అంటే ఆదాము యొక్క తల ఈ ఈ పురే ఎక్కడైతే కప్పెట్టారో ఆ కప్పెట్టినటువంటి కొండ మీదే యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా సిలువేశారు. ఆ సిలువేసినటువంటి ఆ కల్వరి కొండ క్రిందే ఈ మందసాన్ని కూడా కనుగొన్నామని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగినటువంటి ఆ ఎక్స్కవేషన్లో ఆయన బయట పెట్టారు. ఫోటోగ్రాఫ్స్ను కూడా బయట పెట్టారు. ఆయన చూసిన దృశ్యాన్ని కూడా బయట పెట్టారు. ఇది ఎప్పటికీ కూడా యూట్యూబ్లో కనబడుతున్న విషయమే. కాబట్టి కొత్తగా ఏదో మళ్ళీ మందసాన్ని కనిపెట్టవలసిన అవసరం లేదు, ఆల్రెడీ కనిపెట్టారు. అయితే యూదులందరూ ఎప్పుడైతే ఈ రైన్వాట్ కనిపెట్టినటువంటి మందసాన్ని కనుగొన్నారో పొరపాటును కూడా ఫోటోగ్రాఫ్స్ బయటకు రావడానికి వీల్లేదని ఆయన తీసిన వీడియో అంతటినీ కూడా ఎవరో వచ్చి రాత్రికాల సమయంలో టెంట్లో నుంచి దొంగిలించుకుని వెళ్ళిపోయారు. అది రైన్వాట్ అనేటువంటి శాస్త్రవేత్త వెల్లడిపరిచారు. కాబట్టి ఆ మందసం ఎక్కడికి పోలేదు, యూదుల మధ్యనే ఉంది, యూదుల మధ్యనే దాచబడింది, యూదుల దగ్గరే ఉంది. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని బయట పెట్టతారు. మందసం అనేది ఉంది. ఆ మందసం మీద రక్తపు నమూనా కూడా దొరికింది. ఆ రక్తం ఏంటని చెప్పి పరిశోధించినప్పుడు ఆ రక్తంలో ఇంకా కూడా జీవం ఉన్నది అనేటువంటి విషయం కూడా ల్యాబొరేటరీ వాళ్ళు బయట బయటికి తీసుకొచ్చారు. ఆ రక్తం ఎవరిదో కాదు కానీ ఈ కొండపైన రక్తం కార్చిన క్రీస్తు రక్తమే ఆ బండ సందుల్లోంచి ఆ ఏంటది భూకంపం జరిగిన తర్వాత బండ బ్రద్దలైన తర్వాత పర్వతం బద్దలైన తర్వాత ఆ బండలో నుంచి వచ్చిన రక్తమే మందసం మీద పడిందని అదంతా కూడా విజువల్గా వీడియో రూపకంగా మనకి ఇప్పటికీ కూడా బయట కనబడతా ఉంది. కాబట్టి మందసం కూడా ఉంది. ఆ మందసం కనుగొనే సమయాన్ని కూడా అప్పటికే ఆ గుహలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులను కూడా రైన్వాట్ చూశాడు. మనుషులు అనుకున్నారు, కానీ ఆ మనుషులు కాదు దేవదూతలని తర్వాత ఆయనే వీడియో రూపంగా చెప్పాడు. ఎవ్వరికీ చెప్పొద్దు, ఇన్ని సంవత్సరాల నుంచి మేము కాచి కాపాడుతున్నాం ఈ మందసాన్ని అని చెప్పడం. తర్వాత ఇదంతా కూడా మీకు తెలిసిందే. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇంకా జరగవలసింది ఏదన్నా ఉందంటే ప్రారంభోత్సవం మాత్రమే ఆలస్యం ఉంది. కానీ మీకు తెలియని విషయం, నా వరకు వచ్చిన విషయం, మీకు అందించే విషయం ఏంటంటే ఈ మూడవ యెరూషలేము దేవాలయం కూడా సీక్రెట్గా కట్టబడుతుంది, కట్టేస్తున్నారు అనేటువంటి ఒక క్లిప్పింగ్ నా వరకు రావడం అయితే జరిగిందండి. ఇది Israel లో ఒకళ్ళు వెళ్ళి తీసినటువంటి క్లిప్పింగు. టెంపుల్ ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ లోపలికి ఎవరిని రానివ్వరు, బయట నుంచే వెళ్ళిపోవాలి. అక్కడ ఉన్నటువంటి ఫోటోగ్రాఫ్స్, అక్కడ ఉన్నటువంటి ఆ బ్యారికేడ్స్, అక్కడ ఉన్నటువంటి ఆ స్క్రీన్స్ అన్నీ ఇక్కడ మీరు చూస్తే ఆ పైకి టెంపుల్ మౌంట్కి వెళ్ళడానికి లిఫ్ట్ ఎన్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నట్టుగా కూడా కనబడుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇచ్చినటువంటి విషయం ఏంటంటే హ్యామరింగ్ సౌండ్స్ వినబడుతున్నాయంట. రాత్రికాల సమయాల్లో సుత్తితో ఏదో పని చేస్తున్నటువంటి శబ్దాలు కూడా బయటికి వినబడుతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు వెల్లడించారు. కాబట్టి లోపల ఆల్రెడీ ఈ ఈ మూడో యెరూషలేము దేవాలయం అనేటువంటిది ఈజీగా కట్టేస్తున్నారు అనేటువంటి వార్త వచ్చిందండి. ఈ రోజుల్లో కట్టడం పెద్ద విషయం ఏం కదండి. ఇల్లు కట్టాలంటే సంవత్సరాలు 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 టైం పట్టేది. ఈరోజు కట్టేసిన ఇల్లుని క్రెయిన్ సహాయంతో ఇలా దింపుతున్నారంతే. ఆల్రెడీ కట్టేసి వీళ్ళు పెట్టాలనుకున్న ప్లేస్లో దింపడం పెద్ద విషయం ఏం కాదు, లోపల ఉండవలసిన సామాగ్రి అంతా రెడీగా ఉంది కనుక. కాబట్టి ఆల్రెడీ సీక్రెట్గా ఈ మూడవ దేవాలయం యొక్క బహిరంగ భాగం అంతా కూడా స్ట్రక్చర్ అంతా కూడా కట్టబడుతుంది అనడానికి ఎంతకంటే ప్రూఫ్ అవసరం లేదు. నేను వీడియో యాడ్ చేస్తున్నాను, వీడియో చూడండి. షార్ట్ వీడియో మాత్రమే పెడుతున్నాను. నా దగ్గర ఉన్న వీడియో టూ మినిట్స్ కంటే ఎక్కువ ఉందా వీడియో. ఆ వీడియో అంతా కూడా పెట్టడానికి అవకాశం లేదు, ఎందుకంటే యూట్యూబ్ పాలసీస్ని బట్టి అన్నీ పెట్టకూడదు. ఎందుకంటే రీయూజ్డ్ కంటెంట్ పెట్టినా సరే చాలాసార్లు నాది పోయింది ఛానల్లో. రీ ఏమంటారు దాన్ని, రీయూజ్డ్ కాంటెంట్ చేయడం వల్ల మానిటైజేషన్ ఇవన్నీ తీసేశారు. అయినా ధైర్యం చేసి ఏవైనా పర్లేదని చెప్పి బయట వాటిని కూడా యాడ్ చేసి పెడుతున్నానంటే ఛానల్ పోతే పోయినా పర్లేదు, కానీ చాలామంది దేవుని యొక్క రాకడికి సిద్ధపడాలి. ఎన్ని ఇబ్బందులైనా పర్లేదని ఉద్దేశంతో తెగించి చేస్తున్నాను. కానీ మొత్తం వీడియో పెట్టట్లేదండి, షార్ట్ వీడియో పెడుతున్నాను, మీరు చూడండి. ఫుల్ వీడియో కావలిస్తే నా వాట్సాప్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఆ మెన్షన్ చేసినటువంటి ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కానీ లేకపోతే మీ నెంబర్స్ కానీ డైరెక్ట్గా నేను వీడియో కూడా ఫార్వర్డ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఆ వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే లోపల మూడు యెరూషలేము దేవాలయం ఆల్రెడీ నిర్మాణ ప్రారంభ పనులన్నీ మొదలయ్యాయి అని అనడంతో పాటుగా బలమైన ఆధారం ఏంటో తెలుసా అండి? బలమైన ఆధారం మనకి రోడ్స్ మీద సైన్ బోర్డ్స్ ఉంటాయి. సైన్ బోర్డ్స్ ఇటు చౌటుప్పల్ వెళ్ళాలి, ఇటు అమీర్పేట వెళ్ళాలి, ఇటే ట్యాంక్ బండ్ వెళ్ళాలని రోడ్డు మీద సైన్ బోర్డ్స్ ఉంటాయి కదా. అంటే ఇటువైపు చూపించేటువంటి మార్గాన్ని చూపించేటువంటి సైన్ బోర్డ్స్ ఉంటాయి కదా. అలాంటి సైన్ బోర్డ్స్ కూడా ఈ వీడియోలో పడ్డాయి. ఏంటంటే ఒకటేమో బేతేల్, బేతేల్కి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి, జెరూసలేంకి ఇలా వెళ్ళాలి. ఇంకొకటి కింద ఉన్నటువంటి ఆ బోర్డు ఏంటో తెలుసా? దేవుని మందిరపు మార్గము అని సైన్ బోర్డు ఆల్రెడీ దేవుని మందిరానికి మార్గం అని బోర్డు కూడా కనబడుతుంది. మీకు మీరు చూసారో లేదో, ఈ కింద ఉన్నటువంటి మూడో బోర్డే దేవుని హోలీ టెంపుల్కి వెళ్ళే మార్గం అనే సైన్ బోర్డు. అసలు మందిరమే లేదు కదా, మందిరమే లేనప్పుడు సైన్ బోర్డు ఎందుకు వాళ్ళకి? సైన్ బోర్డుతో పనే ఉంటుంది. ఒకసారి ఆలోచన చేయండి. అంటే రెడీగా వాళ్ళన్నీ సమకూర్చుకున్నారు. ఒకవేళ ఈ విషయం బయటకు వస్తే ఎక్కడ ఆటంకాలు, వేరే దేశాల నుంచి ఒత్తిడి వస్తుందనే కారణంతో వాళ్ళు సీక్రెట్గా కట్టేస్తున్నారు అనేటువంటి వార్తలో ఎంతవరకు నిజం ఉందో నాకైతే తెలియదు, కానీ నా వరకు వచ్చింది మాత్రం మీతో నేను పంచుకుంటున్నానండి. సైన్ బోర్డు ఎందుకు ఉంటుందండి? కాబట్టి అర్థం చేసుకోండి, ఏ సమయంలోనైనా దేవుని రాకడ వచ్చే అవకాశం ఉంది. సంఘం ఎత్తబడేటువంటి సమయానికి నువ్వు ఎత్తబడే స్థితిలో ఉన్నావా లేవో ఒకసారి ఆలోచన చేయండి. ఇవన్నీ చూపించి నేను భయపెట్టడానికి మాత్రం నేను ప్రయత్నం చేయట్లేదండి. నేను తెగించాను. యూట్యూబ్ పాలసీస్ కూడా కొన్నిసార్లు వ్యతిరేకంగా బయట స్టఫ్ పెట్టడం తప్పు, దానివల్ల ఛానల్ కూడా చాలా దెబ్బతింటుంది. అయినా సరే నేను పెడుతున్నానంటే అనేక మందిలో కొంతమంది అయినా సిద్ధపడతారు, కొంతమంది కొంతమంది అయినా దేవుని యొక్క రాకడికి సిద్ధపడి అనేక మందిని దేవుని వైపు నడిపించగలిగే పాత్రలుగా మీరు ఉంటారని ఏకైక కారణంతో నేను పెట్టగలుగుతున్నానండి. కాబట్టి ఇది ఏదైనా జరిగి ఉండవచ్చు, నిజమా నిజం కాకపోవచ్చు అనేది నాకు తెలియదు, కానీ ఇదంతా క్లియర్గా తీసిన వీడియో. హ్యామరింగ్ సుత్తి శబ్దాలు కావచ్చు, ఎందుకంటే ఆ ఉపకరణాలు ఉండడం కావచ్చు, మందసం అనేటువంటిది కూడా యూదుల మధ్యనే ఉంది.
చాలా చరిత్ర ఉంది యూదుల దగ్గర. యేసుక్రీస్తు ప్రభు వారి ఆధారాలు వాళ్ళ దగ్గర ఉన్నంత ఇంకెవ్వరి దగ్గర లేవు. వాళ్ళందరూ వాటిని దాచేశారు, దాచిపెట్టేశారు. ఖచ్చితంగా ఏదో రోజున అన్నీ కూడా బయటకు వస్తాయి, కానీ దగ్గరలో ఉంది, దగ్గరలో ఉన్నాం కాబట్టి సిద్ధపడండి. ఏ సమయంలో అయినా యూదులు మనకు షాక్ ఇచ్చే అవకాశం ఉంది. అన్నిటితో పాటు ఇంకో విషయం ఏంటో తెలుసా, Iran కి Israel కి మధ్యన కొంచెం నిమ్మలత్వం కనబడుతుంది, కొంచెం కాంప్రమైజింగ్ అయింది. కానీ Iran ఒక టూ డేస్ నుంచి మేము మళ్ళీ Israel మీద ఈ దాడి చేయబోతున్నామని వాళ్ళు గెలుకుతున్నారు. మళ్ళీ వాళ్ళు మళ్ళీ పోక్ చేస్తున్నారు, అనవసరంగా యుద్ధాన్ని రేపే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఏదో వినబడింది, ఏదో వాళ్ళు నిర్మిస్తున్నారన్న ఇంకో విషయం ఏదో బయటపడింది. కేవలం టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి ఉపకరణాలు మాత్రమే అని అనుకుంటున్నారు, కానీ లేదు, ఇంకోటి ఏదో జరగబోతుంది, ఏదో జరుగుతుంది కూడా లోపల. కాబట్టి ఏ సమయంలో అయినా సరే మనం ఇలాంటి విషయాలు వినేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి సిద్ధపడండి. అనేక మందిని సిద్ధపరచడానికి ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. దేవుని యొక్క రాజ్య విస్తరణలో మీ యొక్క పాత్ర మీరందరూ కూడా పోషించాలని నేను అందరినీ కోరుతున్నాను. నేను ఎప్పుడూ కూడా నేను ఎప్పుడూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పను, షేర్ చేయమని చెప్తాను. ఎప్పుడు కూడా గూగుల్ పే నెంబర్స్ నేను పెట్టను, కానుకలు పంపించమని చెప్పను. కేవలం ఈ సువార్త, ఈ ఆధారాలు, ఈ సూచనలు అనేక మందికి చేరడానికి షేర్ మాత్రం చేయమంటాను. లైక్ చేయడం వల్ల అనేక మందికి యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది, పుష్ చేస్తుంది వీడియో. ఆ రెండు తప్ప ఇంకేమి కోరుకోవట్లేదు. అనేక మందికి షేర్ చేయండి. దేవుని రాకడకు తప్పకుండా సిద్ధపడండి. God bless you, God bless you all. నా వరకు వచ్చిన కొత్త అప్డేట్తో మీ అందరి మంచికి మళ్ళీ వచ్చే ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ కూడా శుభాలు. ఆమెన్, ఆమెన్.